చంద్రబాబు నాయుడు గారు చేసిన పని రెండు వేల పద్నాలుగులో అరవై శాతం అయిపోయింది అమరావతి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ రోజున అసెంబ్లీలో కూడా అతను మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే అమరావతి ఇక్కడే ఉండాలి రైతులు కూడా మంచి పని చేశారు రైతులు కూడా ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చారు రైతులందరూ కూడా ధన్యవాదాలు తెలిపిన జగన్మోహన్ రెడ్డి అతను అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి అసలు దాన్ని ఏం చెయ్యాలనేది అతను మనసులో ఉండి అమరావతి అనే దాన్నే లేకుండా చెయ్యాలని కూడా జగన్మోహన్ రెడ్డి పన్నాంగంబండాడు ఎందుకంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతి అక్కడే ఉంటదన్నాడు అన్ని కార్యక్రమాలు కూడా దగ్గరగానే ఉంటదన్నారు విజయవాడ దగ్గరగా ఉంటదన్నాడు ఏపీకి కూడా సెంట్రల్లో ఉంటుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేసేసాక అసలు అతను మాట్లాడే మాటలు కానీ అతను మాట్లాడిన లాంగ్వేజ్ కానీ అమరావతిని బతికిన అమరావతిని చంపేశాడు చంపడం మామూలుగా చంపల పెట్రోల్ బస్ తగలబెట్టినంతగా పనిచేసేసాడు జగన్మోహన్ రెడ్డి మరి అదే విషయంగా మరి ఆ రోజున రోడ్లు వేయడం జరిగింది సిమెంట్ రోడ్లు వేశారు చాలా వరకు కూడా రోడ్ల పని అన్నీ అయిపోయినాయి మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పట్టపగలే పట్టపగలు మిషన్లు తీసుకువచ్చి సిమెంట్ రోడ్లు పగల కొట్టిచ్చేసి ట్రాక్టర్లతో ఎత్తికెళ్తుంటే ఆ మట్టి ఆ సిమెంట్ రోడ్లో ఉన్న కంకరు మట్టి ఇదంతా ఎత్తుకెళ్తుంటే అమరావతి రాజధాని రైతులు పోలీసులు కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఏం చెప్పారంటే అమ్మ వర్షాకాలం వస్తుంది గుంట్లో ఉండరు కాడ పోయటానికి తీసుకెళ్తున్నారు అనే పోలీసులు సమాధానం చెప్పిన విషయం అది అయితే సిమెంట్ రోడ్లు పొడిసేసేసి కంకరా సిమెంట్ ఎత్తుకొని వెళ్ళి గుంటలు పుడతారా అంటే ఇప్పుడు అమరావతి నిర్మాణం సంబంధించి పునర్నిర్మాణం చేస్తారు దాన్ని కొంతమంది వైసీపీ ఇది దుష్ప్రచారం చేస్తున్నారు ఇది ఏంటి దానికి మళ్ళీ పునఃప్రారంభం ఏంటి ఇది అని మా మాట్లాడుతున్నారు దాని మీద మీరేమంటారు అమరావతి అనేది వైసీపీ నేతలు కానీ వైసీపీ కుటుంబాల్లో కానీ ఎవరికి ఇష్టం లేదు అసలు ఎవరికి వైసీపీలో ఎవరెవరైతే ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి ఇష్టం లేదు ఆంధ్రప్రదేశ్ లో ఐదు కోట్ల మంది ఉన్నారు కానీ అందరూ కూడా తెలియపరచాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది కనుక ఆయన కూడా మోడీ గారిని ఆహ్వానించాడు మరి వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి కూడా అమరావతిని మూడు సంవత్సరాల్లో పూర్తి చేద్దామని మోడీ గారు కూడా హామీ ఇచ్చారు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నంత కాలం ఏపీలో ఎక్కడైనా కూడా రోడ్డుల్లో గాని ఎక్కడన్నా డ్యాముల దగ్గర గాని ఏదన్నా గాని ఒక తట్టడ మట్టేసిన పాపన బాల రోడ్లన్నీ పాడైపోయినాయి ఏపీ గవర్నమెంట్ లో బస్సులన్నీ కూడా యాక్సిడెంట్లు ఎందుకంటే ఆ గోతులను బట్టి ఒక గోతులోకి వెళ్తే ఇంకో గోతులోకి వెళ్తుంది ఇంకో గోతులోకి వెళ్తే ఇంకో గోతులోకి వెళ్తుంది టైర్లు పగిలిపోతున్నాయి కమానుకట్లు విరిగిపోతున్నాయి అనేది పక్కనే ఉంది కరకట్ట పక్కన ఉంది వరదలు వస్తే మునిగిపోతుంది అందుకే మేము వ్యతిరేకిస్తున్నాం ఇది మూడు రాజధానులు అయితే డెవలప్ అవుతుంది అన్ని చోట్ల టైల్స్ ఏమి కానీ ఉత్తరాంధ్ర కానీ ఇక్కడ పన్స్ ఎన్ని డెవలప్ అవుతాయి అందుకే మేము మూడు రాజధానులు అన్నామని అంటున్నారు దాని మీద మీరు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పాలక వర్గం కాని వాళ్ళ వైసీపీ వాళ్ళు ఎవరైనా కూడా అంత రాంగ్ రూటే జగన్మోహన్ రెడ్డిగా ప్రతిపక్షం ఉన్నప్పుడు ఆ రోజున ఎందుకు మాట్లాడాల కెస్టడ్డు ఉంది అది మునిగిపోద్ది అనేది ఎందుకు మాట్లాడాల అయితే తెలుగుదేశం గవర్నమెంట్ ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయాక మూడు ముక్కలాట ఆడిన మాట జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలుగా మంత్రులతో ఆడిచ్చాడు మూడు ముక్కలాట ఆట ఆడిచ్చేసాడు మా అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి భూములు కట్టబట్టడానికి చంద్రబాబు నాయుడు గారు చూస్తుంది అని మాట్లాడుతున్నారు వైసీపీ వైసీపీ వాళ్ళకి నిద్ర అప్పుడు వైసీపీ ఎవరైతే నాయకులు ఉన్నారో అంబటి రాంబాబుతో సహా నిద్ర పడతలేదు వాళ్ళకి ఎందుకంటే ఇది ఎట్టయినా మూడు సంవత్సరాలతో రాజధాని పూర్తి అయిపోద్ది మళ్ళీ ఇక మనం అధికారంలో వచ్చే పని లేదు అసలుగా మనకి భవిష్యత్ అంటూ లేదు చంద్రబాబు నాయుడు గారు కనుక డోర్లు తీసుకుంటే జ్వరపడటానికి వైసీపీ వాళ్ళు చాలా మంది ఉన్నారు అయినా చంద్రబాబు నాయుడు గారు కూడా డోర్ లేసే ఉంచుతున్నాడు ఎందుకంటే వైసీపీ వాళ్ళు వచ్చి జ్వరపడతారు అని అయినా ఇంకొక విషయం అసలు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అమరావతిని చంపేసింది వైసీపీ ప్రభుత్వమే నాయకులు ఉన్నారు చూసారా ఆ నాయకులు కూడా కూడా ఒకరి కాపై కూడా చేద్దాము కడదామనే వాళ్ళు కూడా ఎవరు లేరు ఇదంతా కూడా వర్షం అతది మునిగిపోద్ది అనే దాని మీద వాళ్ళ కాడికి వైసీపీ నేతల కాడికి ఎక్కువగా ఆలోచన పరులు గాని ఇంజనీర్లు గాని పార్టీలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు అవన్నీ కూడా ఇళ్ళని చెప్పవసరం గవర్నమెంట్ వచ్చిన వాళ్ళ నాయకులు ఖజానాలోకి వెళ్ళిపోతుంది కానీ ప్రజలకి ఎటువంటి సేవలు చేయట్లేదు కార్యక్రమాలు చేయట్లేదు అది అని మాట్లాడుతున్నారు అసలు అది వాళ్ళు మాట్లాడడానికి అర్హులు కాదండి వైసీపీ వాళ్ళు మాట్లాడడానికి అర్హులు కాదు అసలు వాళ్ళు వాళ్ళు ఎంతవరకు నిద్రపట్టగా పట్టగా మేలుకు వచ్చి నిద్రపోతా లేచినప్పుడల్లా ఏదో ఒకటి మాట్లాడాలని అంటమే కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు అడ్మినిస్ట్రేషన్ తోనే ఉంటాడు ఆ రోజున కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు జరిగిద్ది ఎటువంటి ఇబ్బందులు లేవు చంద్రబాబు నాయుడు గారు అమరావతి నిర్మిస్తారని నమ్మకం మీకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది ప్రజలకు కూడా నమ్మకం ఉంది నా నా నమ్మకమే కాదు హండ్రెడ్ పర్సెంట్ ఏపీలో ఐదు కోట్ల మందికి కూడా నమ్మ పూర్తి నమ్మకం ఉంది అదే కనుక వైసీపీ వాళ్ళు ఉన్నారు చూసారా వాళ్ళు నిద్రబాటు కారణం కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు దీన్ని నిర్మించారు సమర్థుడు ఏదైనా కూడా చేయగలిగినంత సమర్థుడు వాళ్ళ ఉందా ఏపీలో మొత్తం మీద ఎవరైనా కూడా ముఖ్యమంత్రిగా ఆయన కావాలని కోరుకున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కాదు మళ్ళీ బాబు గారు రావాలి కూటమి రావాలి ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారికి భరోసా ఇచ్చారు హామీలు ఇచ్చారు